ప్రతి ఒక్కటి కూడా ఈ జగత్తు లోపల రావటం పోవటం, రావటం పోవటం. ఈ మధ్య ఎన్నో రకములైనటువంటి అనుభూతులు ఎన్నో మానవులకు కొంత చేజిక్కుతూ ఉంటాయి. ఈ యొక్క అనుభూతిని మాత్రం మనం గుర్తించటానికి ప్రయత్నించాలి. భగవంతుడు ఏ అవతారమునందు కానీ రామ, కృష్ణ, మత్స్య, కూర్మ, వరాహ, వామన ఇలాంటి అవతారములు అన్నీ కూడాను కేవలం తాత్కాలికమైనటువంటి యొక్క ఫలితములు మాత్రమే మీరు గుర్తిస్తూ వస్తున్నారు. కానీ ప్రతి అవతారము కూడాను వచ్చేది ఒకే లక్ష్యం, మానవునికి ప్రేమతత్వాన్ని నేర్పించే కోసం వస్తున్నాయి. ఓ మానవుడా, నీకు ప్రేమ లేకపోవటం చేతనే, నీకు స్వార్థం కలగటం చేతనే ఇన్ని విధములైనటువంటి బంధాలకు ఈ యొక్క జగత్తులో నీవు చిక్కుబడి ఉన్నావు. త్యాగం, ప్రేమ నీవు కలిగినప్పుడే నీవు దివ్యత్వమైనటువంటి మానవత్వంగా రూపొందుతావు. త్యాగం లేని మానవుడు కేవలం రోగమునందే నశిస్తాడు.